ఓం శ్రీగణేశాయ నమహ ఫ్రెండ్స్ మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు మిథున రాశివారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం ఈరోజు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది బుధవారం చైత్రమాసంలో శుక్లపక్షద్వాదశి తిథినాడు మాఘనక్షత్రంలో గంధం అనే యోగం ఏర్పడుతోంది ఈరోజు అభిజిత్ ముహూర్తానికి సమయం ఉండదు రాహకాలం సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఒకటి యాజ తొమ్మిది వరకు ఉంటుంది రాహకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు అడ్డంకులు ఉండవచ్చు దిశాసూల్లో ఉత్తర దిశ గురించి ప్రస్తావించబడింది ఈ రోజు పొరపాటున కూడా ఉత్తర దిశలో ప్రయాణించవద్దు మిథున రాశి వారలారా ఏదైనా పనికి సంబంధించి నిర్ణయం తీసుకునేటప్పుడు మీ విచక్షణను ఉపయోగించండి ఇతరుల ప్రభావంతో మీ నిర్ణయాన్ని మార్చుకోవడం మీకు మంచిది కాదు ఇతరుల నుండి అధిక జోక్యం మీ పనిలో అడ్డంకులు సృష్టించవచ్చు మీ ప్రవర్తనను మార్చుకోవాల్సిన అవసరం మీకు అనిపించవచ్చు ప్రవర్తనలో వినయం మరియు సరళత మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాయి మీ పూర్తి సామర్థ్యం మరియు బలాన్ని ఉపయోగించి కొత్త ఆలోచనలతో పనులను పూర్తి చేయడానికి ప్రయత్నించండి మీరు క్రమంగా విజయం పొందుతారు మీరు కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ఇది చాలా మంచి సమయం భవిష్యత్తులో మీరు విజయం సాధిస్తారు మీరు మీ అన్ని పనులను మెరుగైన రీతిలో చేయగలరు ఇతరులపై అతిగా ఆధారపడటం మంచిది కాదు మీరు మీ స్వంత నిర్ణయాలు తీసుకొని మీ పనిని వివిధ మార్గాల్లో చేయడానికి ప్రయత్నించినప్పుడే మీరు విజయం సాధిస్తారు మీరు ప్రస్తుతం ఒక కలలో జీవిస్తున్నారు అక్కడ ప్రేమ మరియు లైంగిక ఆనందం మీ ప్రాధాన్యతలు మీ ఈ కళలను నెరవేర్చుకోవడానికి మొదట మీ ఆత్మీయుడిని సంతోషపెట్టండి మరియు అతని వామె హృదయాన్ని కూడా వినండి మీ ప్రియమైన వ్యక్తిని కోల్పోయే ఆలోచనను మీ మనస్సు నుండి తొలగించుకోండి వ్యక్తులను కలవండి మరియు వేర్వేరు ప్రదేశాలకు వెళ్లండి ఇది మిమ్మల్ని సంతోషపరుస్తుంది మరియు మీరు ఒంటరిగా ఉంటే ఎవరైనా మిమ్మల్ని ఇష్టపడవచ్చు వారితో ఒకసారి మాట్లాడటానికి ప్రయత్నించండి మీ భాగస్వామితో మాట్లాడి అన్ని అపార్థాలను తొలగించుకోండి కొంత సమయం తర్వాత మీ శ్రేయస్సు గురించి ఒకరినొకరు అడగండి లేదా మీ ప్రేమను వ్యక్తపరచండి ఇది మీ ప్రేమను ఆకాశాన్ని చేరుకునేలా చేస్తుంది ప్రస్తుతం మీరు మీ నుండి భయాన్ని తొలగించుకుని జీవితాన్ని బహిరంగంగా ఆస్వాదించాలనుకుంటున్నారు కాని విడిపోవడం లేదా ద్రోహం మిమ్మల్ని బాధపెడుతుంది మీరు దీర్ఘకాలిక పెట్టుబడుల నుండి ప్రయోజనం పొందే అవకాశం ఉంది మీ కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్య సమస్య ఉండవచ్చు దీనికోసం వైద్యుడిని సంప్రదించండి ఈ రోజు వ్యక్తుల మధ్య సంబంధాలు మరియు కమ్యూనికేషన్తో ముడిపడి ఉన్న రోజు ప్రజల ద్వారా పనులు పూర్తి చేయగల మీ సామర్థ్యం ఇప్పుడు మీకు ముఖ్యం మరియు అది చాలా ఉపయోగకరమైన విషయం ఈ నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానికి ఇదే మంచి సమయం అహంకారాన్ని నివారించండి ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు కొన్ని మూర్ఖపు సంబంధాలు మీకు అవమానాన్ని తెస్తాయి మీకు అనుకోకుండా లాటరీ ఆశ్చర్యం లేదా బహుమతి రావచ్చు ప్రమాదకరమైన వినోద కార్యకలాపాలకు డబ్బు వృధా చేయకండి భవిష్యత్తు శ్రేయస్సుకోసం మీ శరీరం మరియు ఆత్మను జాగ్రత్తగా చూసుకోండి మీరు మీ ప్రియమైనవారితో మంచి సమయం గడుపుతారు మిమ్మల్ని మీరు కనుగొనడానికి మీరు సరైన స్థలంలో ఉన్నారు విజయం సాధించడానికి మీకు కావలసినవన్నీ ఉన్నాయని మీకు బాగా తెలుసు మనస్సు ఆరోగ్యంగా ఉంటే అంతా బాగుంటుంది మీ భాగస్వామి వింతగా ప్రవర్తిస్తారు మరియు వింతైన డిమాండ్లు చేస్తారు మరియు దాని వెనుక అతని తర్కం వింతగా ఉంటుంది ప్రయోగాలు చేయడానికి మరియు సాహసయాత్రలకు ఇది గొప్ప సమయం అయినప్పటికీ మీ సంబంధాలకు సంబంధించినంతవరకు మీరు ఎల్లప్పుడూ తీవ్రమైన వ్యక్తి మీరు మీ అతి గంభీర స్వభావాన్ని వదిలేసి మీలోని బిడ్డను ఆనందించడానికి అనుమతించాలి ఇది మీ ఒత్తిడిని కూడా చాలా వరకు తగ్గిస్తుంది మీరు మోసానికి గురయ్యే అవకాశం ఉంది ఈ రోజు పెద్ద పెట్టుబడి లేదా కొనుగోలుకు అనుకూలమైన రోజు కాదు ఈ రోజు డబ్బు విషయాలలో ఎవరిని నమ్మవద్దు లేకుంటే మీరు భారీ ఆర్థిక నష్టాలను చవిచూడాల్సి రావచ్చు అయినప్పటికీ సరైన సమయంలో తగినంత వివేకంతో మీరు మీ డబ్బును సులభంగా కాపాడుకోవచ్చు ఈరోజు ప్రయాణానికి ప్లాన్ చేయవద్దు లేదా ఎటువంటి చెల్లింపులు చేయవద్దు ప్రస్తుతం మీరు మీ సంబంధంలో మార్పులు చేసుకోవడం గురించి ఆలోచిస్తున్నారు తద్వారా మీరు దానిలో తాజాదనాన్ని మరియు లైంగిక ఆనందాన్ని ఆస్వాదించవచ్చు కొంత షాక్ అవమానం లేదా విచారం మీ జీవితాన్ని ప్రభావితం చేసినప్పటికీ కొన్ని శుభవార్తలకు సిద్ధంగా ఉండండి ఈరోజు మీరు పూర్తి పార్టీ మూడ్లో ఉన్నారు మీరు మీ ప్రియమైన వారితో సరదాగా మరియు మంచి సమయాన్ని గడపవచ్చు మరియు సామాజిక జీవితాన్ని లేదా పార్టీలను కూడా ఆస్వాదించవచ్చు మీరు మీ భాగస్వామిని అర్థం చేసుకుంటారు మరియు అతను మిమ్మల్ని ఎల్లప్పుడూ సంతోషపరుస్తాడు గత సంబంధాలలో మీ అనుభవం లేకుంటే ఆ చెడు జ్ఞాపకాలను మీ మనస్సు నుండి తొలగించుకోండి ఈ రోజు మీకు ఆనందం మరియు శాంతితో నిండిన రోజు కానుంది మీ చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది కార్యాలయంలో మీ మంచి ఆలోచన నుండి మీరు ప్రయోజనం పొందుతారు మీరు అసూయపడే మరియు గొడవపడే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి ఈరోజు పని విషయంలో మీ మనసులో కొంత ఉద్రిక్తత ఉంటుంది దానిని మీరు మీ యజమానితో పంచుకోవచ్చు మీ కోరికలు ఏవైనా నెరవేరిన తర్వాత మీరు మీ కుటుంబంలో ఒక మతపరమైన కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు ప్రస్తుతం మీరు నష్టాన్ని అనుభవిస్తున్నందున ఇతరుల నుండి ఒంటరిగా ఉన్నట్లు అనిపించవచ్చు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరముంది తెలివిగా ఖర్చు చేయండి మోసం మరియు తప్పుడు వాగ్దానాలను నివారించండి మరియు జాగ్రత్తగా ఉండండి కలలు ఆశాజనకమైన దృక్పథాలను చూపుతాయి కాబట్టి వాటిని రాయడం ప్రయోజనకరంగా ఉంటుంది ఈ రోజు సంభాషణ స్నేహం ఉత్తర ప్రత్యుత్తరాలు మరియు పరిచయంతో ముడిపడి ఉంది సామాజిక మరియు సమూహ కార్యకలాపాలు ఈరోజు హైలైట్ మరియు మీకు ప్రయోజనం చేకూరుస్తాయి వ్యక్తుల నైపుణ్యాలు నిజంగా ముఖ్యమైనవి ఎందుకంటే అవి మిమ్మల్ని తయారు చేయగలవు లేదా విచ్ఛిన్నం చేయగలవు విశ్వాసం అనేది చీకటి ప్రపంచానికి కూడా వెలుగునిచ్చే శక్తి ఈ రోజు మీరు ఏ ఇంటర్వ్యూ ప్రెజెంటేషన్ మరియు సమావేశంలోనైనా ప్రజలను ఆకట్టుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు అకస్మాత్తుగా డబ్బు అందుకోవడం మిమ్మల్ని సంతోషపరుస్తుంది కాని మీకు దగ్గరగా ఉన్నవారి ప్రాణాంతక అనారోగ్యం మిమ్మల్ని ఆందోళనకు గురిచేయవచ్చు ఈరోజు మీ కార్డుల్లో ఒక వేడుక లేదా పార్టీ ఉంది మీరు ఈరోజు ప్రజలను కలవడానికి ఆసక్తిగా ఉన్నారు మీ ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంది మరియు మీరు మొత్తం ప్రపంచాన్ని మీ చేతుల్లోకి తీసుకోవాలనుకుంటున్నారు మీరు ఇప్పుడు మీరు చేయాలనుకుంటున్నది చేయడానికి సిద్ధంగా ఉన్నారు గుర్తుంచుకోండి మంచి ఫలితాలు సాధించాలంటే ఆశయం అవసరం ఈ సమయంలో మీ ఏకాగ్రత మరియు ఆలోచన శక్తి గరిష్ట స్థాయిలో ఉంటాయి మరియు అందుకే మీ చుట్టూ ఉన్న వ్యక్తుల పరిస్థితి పట్ల మీరు మరింత సున్నితంగా ఉంటారు ఇది గత విభేదాలను పరిష్కరించడానికి మీకు సహాయపడుతుంది మీరు చాలా కాలం క్రితం విడిపోయిన వ్యక్తితో మీకు పరిచయం ఏర్పడవచ్చు దీనికోసం మీరు కొంచెం రాజీ పడాల్సి వచ్చినప్పటికీ మీ విభేదాలను మరచిపోయి ముందుకు సాగవలసిన సమయం ఇది దీనితో పాటు ఈరోజు మీ సుఖ దిశ పశ్చిమం ఖచ్చితంగా ఈరోజే పశ్చిమం వైపు వెళ్లండి ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది ఈరోజు ఆవుకు రొట్టె తినిపించండి మీ కోరిక నెరవేరుతుంది